జంగారెడ్డిగూడెం సిల్వర్ వోక్స్ ఇంటర్నేషనల్ స్కూల్ నందు నిర్వహించిన బాలల దినోత్సవానికి చింతలపూడి నియోజకవర్గ ఎమ్మెల్యే సొంగ రోషన్ కుమార్ ముఖ్య అతిథిగా విచ్చేశారు. తొలుత డిసిసిబి మాజీ చైర్మన్ కరాటం రాంబాబు, ఏఎస్పీ సుస్మిత తదితరులు వివిధ విభాగాలను ప్రారంభించి స్కూల్ చైర్మన్ పివి వరలక్ష్మి సేవలను కొనియాడారు. ఎమ్మెల్యే రోషన్ కుమార్, జెడ్పీటీసీ పోర్నాటి బాబ్జీ, జనసేన నాయకులు కరాటం సాయిబాబా, టీడీపీ పట్టణ అధ్యక్షులు కొండరెడ్డి కిషోర్, టీడీపీ అధికార ప్రతినిధి పెనుమర్తి రామ్ కుమార్ తదితరుల చేతుల మీదుగా పుస్తకశాల, science technology, Telugu library, computer lab తదితర వాటిని ప్రారంభించారు. విద్యార్థికి అందిస్తున్న విద్యా ప్రమాణాల గురించి స్కూల్ డైరెక్టర్ నక్కా దుర్గారావు, ఉపాధ్యాయులు వివరించారు. పలు విభాగాలను క్షుణ్ణంగా పరిశీలించిన ఎమ్మెల్యే రోషన్ కుమార్ స్కూల్ చైర్మన్ పివి వరలక్ష్మిని కొనియాడారు. విద్యార్థులకు కావలసిన నైతిక విలువలను సైతం బోధిస్తున్న తీరుపై నేతలు హర్షం వ్యక్తం చేశారు. సిల్వర్ వోక్స్ ఇంటర్నేషనల్ స్కూల్ నందు క్రమశిక్షణతో బాలల దినోత్సవం నిర్వహించడంపై పలువురు అభినందించారు. జంగారెడ్డిగూడెం సిల్వర్ వోక్స్ ఇంటర్నేషనల్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు బాలల దినోత్సవం పురస్కరించుకుని ముఖ్య అతిథులుగా విచ్చేసిన చింతలపూడి ఎమ్మెల్యే రోషన్ కుమార్, పోలవరం ఎమ్మెల్యే చిర్రి బాలరాజులు సందడి చేశారు. ప్లే గ్రౌండ్ లో పలు క్రీడలను, బస్సు సర్వీసులను ప్రారంభించారు. కాసేపు క్రికెట్ ఆడారు. బాలరాజు బౌలింగ్ చేస్తే రోషన్ కుమార్ బ్యాటింగ్ చేసి క్రీడా స్ఫూర్తిని నింపారు. విద్యార్థులతో కలిసి పలు క్రీడల్లో మమేకమయ్యారు. కాసేపు క్రీడా మైదానంలో గడిపారు. చిల్డ్రన్ పాఠ్యాంశాల గదిలో పిల్లల కుర్చీలపై కూర్చొని చిన్ననాటి స్మృతులను ఎమ్మెల్యే రోషన్ కుమార్ నెమరు వేసుకున్నారు. అదేవిధంగా హై స్కూల్ స్థాయి తరగతి గదిలోని విద్యార్థుల సౌకర్యార్థం నూతనంగా ఏర్పాటు చేసిన ప్యాడ్ కుర్చీలను ప్రారంభించారు. ఆ కుర్చీలో కూర్చుని కాసేపు విద్యార్థిగా గడిపారు.
Jangareddygudem silver works international school నందు నిర్వహించిన బాలల దినోత్సవం విజయవంతమైంది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యేలు సొంగ రోషన్ కుమార్, చిర్రి బాలరాజులు సంయుక్తంగా తొలుత జ్యోతి ప్రజ్వలన చేశారు. పట్టణానికి చెందిన లొట్ల నవీన్ ఉపన్యాస పరిచయకర్తగా వ్యవహరించారు. School chairman P V Varalakshmi, director Durgarao ఆధ్వర్యంలో విద్యార్థులచే పుష్పాలతో అతిథులను సభాస్థలిపై ఆహ్వానం పలికారు. దేశ మొదటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ చిత్రపటానికి పూలదండలు వేసి ఘన నివాళులర్పించారు. ఎమ్మెల్యేలను శాలువాతో ఘనంగా సత్కరించారు. పలువురికి జ్ఞాపికలను అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యేలు మాట్లాడుతూ నేటి యువత కేవలం విద్య మీదే కాకుండా అన్ని రంగాలలో కూడా రాణించాలని, అటువంటి అవకాశాలను సిల్వర్ ఇంటర్నేషనల్ స్కూల్ అందించడంపై హర్షం వ్యక్తం చేశారు. కేవలం చదువు మీదే కాకుండా క్రీడా రంగంపైన, వివిధ నైపుణ్యాలపైన శిక్షణ ఇవ్వడం స్వాగతించాల్సిన విషయమని తెలిపారు. ఈ నెల ఇరవై ఒకటవ తేదీ వరకు నిర్వహించే పుస్తక ప్రదర్శనను ప్రజలు, విద్యార్థులు సద్వినియోగం చేసుకోవాలని పిలుపునిచ్చారు. ప్రతి విద్యార్థిని చూస్తుంటే ఎంతో క్రమశిక్షణతో ఉన్నారని అన్నారు. ఈ కార్యక్రమంలో కూటమి నాయకులు భారీ స్థాయిలో పాల్గొన్నారు. విద్యార్థులు వేసిన పలు సాంస్కృతిక కార్యక్రమాలు చూపరులను ఆకట్టుకున్నాయి.
Make the opening program of the school. ఈ రోజు ఇంతమంది స్టూడెంట్స్ మధ్యలో ఒక మంచి ప్రోగ్రామ్ జరుపుకోవడం నిజంగా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. సో ఎస్పెషల్లీ ఇందాక నేను క్లాస్ రూమ్స్ కానీ, లేకపోతే ఇంకా ల్యాబొరేటరీస్ కానివ్వండి, ఫిజిక్స్ ల్యాబ్ కానివ్వండి, కాంపోజిట్ ల్యాబ్ కానివ్వండి, లైబ్రరీ కానీ చూసినప్పుడు యాక్చువల్ గా మీరంతా కూడా స్టూడెంట్స్ చాలా చాలా అదృష్టవంతులు. ఎందుకంటే ప్రపంచంలో చాలా మంది చాలా మంది పిల్లలకి కనీసం బేసిక్ నీడ్స్ అంటే ఇల్లు, చదువు, తిండి కూడా లేకుండా ప్రపంచంలో చాలా మంది ఉన్నారు. So you should feel happy and proud. మీకు మరి ఇలాంటి మంచి స్కూల్లో చదువుకునే ఒక అవకాశం వచ్చిందంటే మరి మీ పేరెంట్స్ వాళ్ళ సాక్రిఫైసెస్ ని మీరు ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. అలాగే మరి మీకు టీచ్ చేస్తున్నటువంటి టీచర్స్ కానివ్వండి, మేనేజ్మెంట్ కానివ్వండి, వాళ్ళు మీకు ఇచ్చే గైడెన్స్ ని, ఇన్స్ట్రక్షన్స్ ని, వాళ్ళు చెప్పే I mean teaching అంతా కూడా మీరు రైట్ వేలో అబ్జర్వ్ చేసుకొని, అడాప్ట్ చేసుకొని, సో లైఫ్ లో మీరు గోల్స్ పెట్టుకోవాలి. Short term goals, long term goals పెట్టుకోవాలి. గోల్స్ పెట్టుకున్నప్పుడు మీరు ఏం అచీవ్ చేయాలో మీకు ఒక విజన్ ఉంటుంది. మనందరం కూడా మనకి కలలు వస్తాయి. So we have to dream big. మనం ఏదో కల కంటే సరిపోదు, కలలతో పాటు మనకి గోల్స్ కూడా ఉండాలి. ఎందుకంటే గోల్స్ లేకుండా కలలు కంటే అవి జస్ట్ కలలుగా ఉంటాయి కాబట్టి so you all should dream big and set some goals for for your future that helps in your career building.
So gorgeous, and you seems to be the representatives of the peace. And I would like to say uh, thanks to each one of you. And as you said, sir, Mister Uh, Rohan, uh, Roshan Kumar sir, like we believe in our students. I see, I forget. I, I listen, I forget. I see, I remember. I do, I understand. That is the concept we are focusing on, sir. So we will definitely come up to your expectations, and we want, we are like just striving for the bright future of our children. So Silver Oaks International School will be the one and only destination. You will be studying here till plus one and plus two. Thank you very much, each one of you. Thank you, sirs, and thank you, children, my dear team. Thank you very much.
పుట్టినరోజు ఈరోజు నెహ్రూ గారు ప్రత్యేకించి పిల్లలపై ఉన్నటువంటి ప్రేమతో ఈ రోజుని ఆయన పుట్టినరోజు వేడుకలు కాకుండా బాలల దినోత్సవంగా ప్రకటించడం చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు మీ అందరూ కూడా ఈ బాలల దినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి ఒక్కరు కూడా ఒక గోల్ని ఏర్పాటు చేసుకొని ఈ గోల్ ఎట్టి పరిస్థితుల్లో మనందరం కూడా సక్సెస్ అయ్యే దిశగా మీరందరూ కూడా మీ ఉపాధ్యాయులు చెప్పినటువంటి ప్రతి ఒక్కటి కూడా చేసుకుంటూ ముందుకు వెళ్తే తప్పకుండా మీ అందరూ కూడా సక్సెస్ అవుతారు. అలాగే ఈరోజు నేటి బాలలే రేపటి పౌరులు. ఈ రోజుని పురస్కరించుకొని అనేక కార్యక్రమాలు చేయడానికి ఎన్డీఏ కూటమి సిద్ధంగా ఉంది. ఖచ్చితంగా మీకోసం ఏదైతే ఈరోజు ప్రత్యేకించి ప్రభుత్వం అనేక మంచి మంచి కార్యక్రమాలు కూడా చేపట్టడం జరిగింది. ఇవన్నీ కూడా మీరు ఉపయోగించుకొని మంచి ఉన్నతమైన స్థానంలో మీరు అందరూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. అలాగే ఈ రోజుని పురస్కరించుకొని, బాలల దినోత్సవాన్ని పురస్కరించుకొని మీ అందరూ కూడా మీ మీ- మీ ఉపాధ్యాయులు చెప్పేటువంటి ఏదైతే చెప్తున్నారో ప్రతి ఒక్కరు కూడా సూచన తప్పకుండా పాటించి మీ స్కూల్కి అలాగే మీ తల్లిదండ్రులు కూడా ఒక మంచి పేరుని తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈరోజు ఈ అవకాశం ఇచ్చినటువంటి సిల్వర్ ఓక్స్ ఇంటర్నేషనల్ స్కూల్ యాజమాన్యానికి, అలాగే నన్ను ఆహ్వానించినటువంటి శాసనసభ్యులు సొంగ రోషన్ కుమార్ గారికి హృదయపూర్వక.